ఇది స్మార్ట్ ఫోన్ యుగం. ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటుంది. అలాగే ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు ఎక్కువైపోతున్నాయి. చివరికి ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతూ ఉన్నాయి. ఆత్మహత్య చేసుకుంటున్న వారు కూడా ఎందరో ఉన్నారు. ఎంతో లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు అప్పుల పాలవుతున్న వారిని కూడా మనం చూస్తూ ఉన్నాం. వీటి బారిన పడి ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. తమ కుటుంబ సభ్యులకు కడుపు కోత మిగుల్చుతున్న వారు ఎందరో ఉన్నారు. యువతే కాదు, పెద్దలు ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేటు ఉద్యోగులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ద్వారా చాలా నష్టపోతూ ఉన్నారు. ఎంతోమంది చివరికి ఇల్లు కూడా అమ్ముకొని నిరాశ్రయులవుతున్నారు. తక్కువ డబ్బుతో ఎక్కువ సంపాదించవచ్చు, ఇదే కాన్సెప్ట్తో అప్పులు చేసి మరీ ఆన్లైన్లో బెట్టింగ్ ఆడుతున్నారు. చివరికి నష్టాల్లో కూరుకుపోయి ఆత్మహత్యకు పాల్పడుతున్న వారిని ఎందరినో చూస్తున్నాం. బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేస్తున్న వారిపై అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఇటీవల యూట్యూబర్ నానిపై కేసు నమోదైంది. అతను బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడంతో ఈ చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు తాజాగా మరో యూట్యూబర్పై పోలీస్ కేసు నమోదు చేశారు. బయ్యా సన్నీ యాదవ్. ఈ యూట్యూబర్ తన సోషల్ మీడియా ఖాతాల్లో ముఖ్యంగా Telegram, Instagram, YouTube, Facebook online betting యాప్లను ప్రమోట్ చేస్తూ వీడియో పోస్ట్ చేశాడని ఆరోపణలు వచ్చాయి. దీంతో తెలంగాణ ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ ట్విట్టర్లో ఎక్స్ వేదికగా ఫిర్యాదు కూడా చేశారు. ఆయన ఫిర్యాదుతో సూర్యాపేట కమిషనరేట్లోని పోలీస్ స్టేషన్లో బయ్యా సందీప్పై పోలీసులు కేసు నమోదు చేశారు. తన పోస్టుపై స్పందించి కేసు నమోదు చేసిన పోలీసులపై సజ్జనార్ హర్షం వ్యక్తం చేశారు. బెట్టింగ్ ఇన్ఫ్లుయెన్సర్లపై తాను చేసిన పోస్ట్ ఆధారంగా కేసు నమోదు చేసిన తెలంగాణ డీజీపీ, సూర్యాపేట ఎస్పీకి ధన్యవాదాలు తెలిపారు. ఇలా కాసులకు కకృతిపడి అమాయకుల ప్రాణాలు తీస్తామంటే ఇక నడవదన్నారు. చట్టం ప్రకారం శిక్ష అనుభవించాల్సిందేనని, మిలియన్లు లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నారు, డబ్బు కోసం ఏమైనా చేస్తామంటే ఊచలు లెక్కబెట్టాల్సిందే, తప్పదు అని సీరియస్గా హెచ్చరించారు సజ్జనార్. సన్నీ యాదవ్ గత కొద్ది సంవత్సరాలుగా ప్రముఖ యూట్యూబర్గా ఉన్నారు. బైక్ రైడ్ వీడియోలతో చాలామంది సబ్స్క్రైబర్లు పొందుతూ డబ్బు కూడా సంపాదిస్తూ ఉన్నారు. అయితే మరింత సంపాదించాలనే ఉద్దేశంతో ఆన్లైన్ బెట్టింగ్ యాప్ నిర్వాహకులతో కుమ్మక్కయ్యాడని సజ్జనార్ ఆరోపించారు. తక్కువ పెట్టుబడితో సులభంగా డబ్బు సంపాదించాలని ఆశ చూపించి బెట్టింగ్ యాప్లలో పెట్టుబడి పెట్టమని తన సబ్స్క్రైబర్లను ఆదేశించాడని, ఇలా బెట్టింగ్ యాప్లను ప్రోత్సహించడం ద్వారా సన్నీ యాదవ్ యువతను తప్పుదారి పట్టిస్తున్నాడని ఆరోపిస్తూ ఇది కొన్ని సందర్భాల్లో ఆత్మహత్యకు దారితీస్తుందనే విషయాన్ని కూడా తెలియజేశారు. ఇక బెట్టింగ్ యాప్లను కొందరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఇదే ఇప్పుడు వివాదంగా మారుతోంది. చివరికి తెలంగాణలో, ఏపీలో పోలీసులు సీరియస్ అవుతున్నారు వీటిపై. ఎవరైనా సరే సోషల్ మీడియాలో ఇలాంటి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తే గంటల వ్యవధిలో, నిమిషాల వ్యవధిలో వారిపై కేసులు నమోదవుతాయి. చాలా సీరియస్గా పోలీస్ డిపార్ట్మెంట్ దీన్ని తీసుకుంటోంది. గత నెలలో ఏపీలోని విశాఖపట్నానికి చెందిన లోకల్ బాయ్ నాని అనే పేరున్న యూట్యూబర్పై కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నందుకు అతనిపై కేసు నమోదైంది. తాజాగా బన్నీ సన్నీ యాదవ్పై కూడా కేసు అయితే నమోదు చేశారు. సో మొత్తానికి ఇప్పటి వరకు వివిధ ప్రాంతాలకు బైక్ మీద పర్యటనలు చేస్తూ 1400 వీడియోల వరకు అప్లోడ్ చేశాడు సన్నీ యాదవ్. సుమారు అతనికి 47.5 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అంటే దగ్గర దగ్గర అరకోటి మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
అయితే పోలీసులు కూడా తెలియజేస్తున్నారు, ఏపీలో తెలంగాణలో ఎవరైనా వీడియోల్లో ఈ విధంగా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నట్టు, అలాగే వాటికి సంబంధించిన లింక్స్ ఇస్తున్నట్లయితే నేరుగా స్థానిక పోలీస్ స్టేషన్లకు వచ్చి ఎవరైనా ఫిర్యాదు చేయొచ్చనే విషయాన్ని కూడా తెలియజేశారు. మొత్తానికి సోషల్ మీడియాలో కూడా ఈ బెట్టింగ్ యాప్స్ విషయంలో ఎవరు కూడా వాటి జోలికి వెళ్ళొద్దనేది చాలామంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కూడా తెలియజేస్తున్నారు. కొందరు మాత్రం కాసులకు కకృతిపడి ఈ విధంగా వాటిని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, కుటుంబాలు బాగుపడతాయనే విషయాన్ని కూడా పోలీసులు తెలియజేస్తూ ఉన్నారు. దాదాపు పదుల సంఖ్యలో ఏడాదిగా ఆత్మహత్య చేసుకున్న ఘటనలు ఎన్నో చూస్తూ ఉన్నాం.